రవితేజ గారు, అలాగనే వేణు గారు, ఇతర సీనియర్ నాయకులందరూ కూడా బయలుదేరాము. నిన్ననే ఈ వార్డులో ముప్పై వస్తుందా?
దాదా ఎమ్మెల్యే గారు వచ్చారు.
త్వరగా వెళ్ళాలి, అక్కడ జాలర్పేట చూడాలి, కోడిపందాలు చూడాలి. ఈరోజు శ్రీవాత్సవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా కార్పొరేటర్ కొండమ్మ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. గారికి వైఎస్ఆర్సీపీ ఫ్యాన్కి ఒక ఓటు వేసి పనిలో పని వాసుపల్లి గణేష్ కుమార్ గారికి కూడా ఒక ఓటు వేయమని చెప్పి ప్రజలందరినీ కూడా నేను పాదాభివందనం తెలియజేస్తాను. నేను ఛాలెంజ్ చేస్తాను, ఈ వార్డులో మాకు అత్యధిక మెజార్టీ వస్తుందన్నమాట. ఎందుకంటే అటువంటి పటిష్టమైన నాయకత్వం ఉంది, దూసుకుపోయే నాయకత్వం ఉంది. అండగా ఉంటే ఇది కథలు కంటూ ఉంటాయి, ఎవడైనా వస్తే ఇది తీసేస్తారు, ఇంకో పార్టీ రాకూడదు. ఎందుకంటే ఆ బీజేపీ అంత బలమైన శక్తి.
ఆ మాట వాళ్ళు చెప్తూనే ఉన్నాను బాబు నేను.
అది ఏంటంటే పుట్టి పెరిగిన గాజువాక ప్ర ప్రదేశం. ఓన్లీ మెట్టింటికి వెళ్ళేటప్పుడు ఏంటంటే విజయనగరం వెళ్ళారు. కానీ ఈ ప్రాంతం అంటే ఎనలేని ప్రేమ. రెండుసార్లు ఎంపీగా గెలిచారు, ఇప్పుడు మూడోసారి షో చేశాము ఝాన్సీ మేడం గారితో. సుమారు ఐదు కిలోమీటర్ల వరకు కూడా రోడ్ షో చేశాము. దాడి వీధి నుండి అక్కడ కోడిపందాల వీధి వరకు కూడా.
ఎంతో హైప్ వచ్చింది. ప్రజలందరూ కూడా ఈ వార్డులో వన్ సైడ్ పిహెచ్డి తీసుకున్న మహా విద్యావంతురాలు అన్నమాట. సో అలాంటి నేతని గెలిపించుకుంటే మన విశాఖపట్నాన్ని కాపాడగలుగుతారు, ఒక మైటీ సిటీ చేయగలుగుతారు, ఒక ఇండస్ట్రియల్ హబ్గా తయారు చేయగలుగుతారు, సెంట్రల్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇక్కడ రప్పించగలుగుతారు, ఒక ఫోర్టిఫైడ్ సిటీగా దీన్ని రూపొందించి ప్రజలకి అంకితం చేయగలుగుతారని చెప్పేసి నేనైతే ప్రజలందరికీ కూడా తెలియజేస్తాను. తప్పకుండా దక్షిణ నియోజకవర్గం జెండా ఎగరేస్తాము ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ. అలాగే విశాఖపట్నంకి ఎంపీ స్థానం మా ఝాన్సీ మేడం గారికి ప్రతి ఒక్కరు కూడా అండగా ఉండి ఇప్పటికే మంచి పోలరైజేషన్ వచ్చింది ఝాన్సీ మేడం గారికి. ఎందుకంటే అధ్యక్షులు దశమంతులు గారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చిన్ని గారు, మరి టెంపుల్ చైర్మన్ దిలీప్ సార్, మరొక temple chairman Satyanarayana Swamy temple chairman Anand గారు, మరొక trust board member of Simhachalam madam గారికి, మరియు మా రాము గారు. నేను చూశాను ఈ వార్డులో శూన్యం కనిపించేది, వ్యాక్యూమ్ ఉండేది అన్నమాట తెలుగుదేశం నాయకత్వంలో. కానీ మాకు ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో వెరీ స్ట్రాంగ్ నెట్వర్క్ అన్నమాట. లీడర్స్ని అకామిడేట్ చేయడం కోసం చాలా కష్టపడిపోతాం అన్నమాట. ఒకరిని మించి మన నాయకులు ఇంకొకరు అన్నమాట. అటువంటి నా ఈ వార్డులని చెమటలు పుట్టించింది అన్నమాట ఈ వార్డు. అందుకే నేను గట్టిగా నాకు చెప్తా ఉన్నాను అన్నమాట, నమ్మకంతో చెప్తా ఉన్నాను, ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. ఈరోజు జనసేన పార్టీ కానీ ఇక్కడ నుండి ఒక్క ఓటైనా సరే మెజార్టీ తీసుకుని వెళ్తే నేను రాజకీయానికే దూరం ఉంటానన్నమాట. అటువంటి గ్రేట్ వార్డ్ అని నేను తెలియజేస్తాను. మా లీడర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.